క్రీస్తు నామంలో అందరికీ వందనాలు. మీ అందరికీ శుభాలు కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానముగా యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, నిత్యజీవము అనుగ్రహింతుననున్నదియే ఆయన మనకు చేసిన వాగ్దానము. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు యేసు ద్వారా దేవాతి దేవుడు నిత్యజీవం అనే పరలోకాన్ని మన కొరకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానం మన కొరకు అనాది కాలానికి ముందే వాగ్దానం చేయబడింది. ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలంటే దేవుడు మన కొరకు పంపిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడు కాబట్టి తన కుమారుడిని పంపించాడు. ఆ కుమారుడు మన రక్షకుడని విశ్వాసం ఉంచుతారో వారందరూ నరకానికి వెళ్లకుండా పరలోకానికి ప్రవేశించగలరు. ప్రత్యేకంగా ఈ అధ్యాయంలో భక్తుడైన యోహాను మనకు తెలియచేస్తున్న విషయం ఏమిటంటే, క్రీస్తు విరోధిని గూర్చిన హెచ్చరికలు చేస్తూ ఉన్నాడు. మన రక్షకుడైన యేసుక్రీస్తు మొదటి రాకడ మనల్ని రక్షించడానికి, ఆయన రెండవ రాకడ యేసునందు విశ్వాసం ఉంచని వారికి తీర్పు తీర్చడానికి యేసు రానై ఉన్నాడు. యేసు రెండవ రాకడకు ముందు క్రీస్తు విరోధి వాని అనుచరులు వస్తారు. వారి పని ఏంటంటే యేసు రక్షకుడు కాదని, దేవుని కుమారుడు అంతకంటే కాదని చెప్పడమే వారి పని. అయితే తండ్రిని కుమారుణ్ణి అంగీకరించువాడే నిత్యజీవం పొందగలడు. పరలోకానికి వెళ్ళే ఒకే ఒక్క మార్గము యేసుక్రీస్తు మార్గము. యేసు నామములోనే రక్షణ తప్ప మరి భూమి మీద ఉన్న ఏ నామమున రక్షణ లేదు. యేసుక్రీస్తు అంటేనే మానవుడు రక్షింపబడడానికి అభిషేకించబడిన వాడని అర్థం. ఇంత స్పష్టంగా దేవుని వాక్యము ముందే తెలియజేయబడింది కనుక దేవునికి విరోధి అయిన వానికి చోటివ్వక వాక్యము అయిన క్రీస్తునందు మాత్రమే విశ్వాసం ఉంచి నిత్య జీవాన్ని స్వతంత్రించుకుందుముగాక. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం. తండ్రి, ఎందరైతే ఈ వాగ్దానం వింటా ఉన్నారో వారందరినీ సాతాను బంధకాల్లో పడకుండా నీ కృపతో భద్రపరచండి. నీ వాక్యము మా పాదములకు దీపము, మా త్రోవకు వెలుగై ఉన్నది కనుక నీ వాక్యమనే బండ మీద మా జీవితాలు కట్టుకునే కృపను అనుగ్రహించండి. నీ వాక్యము లేకుంటే సాతాను పెట్టే భ్రమలకు మేము బందీలైపోతాం. కాబట్టి ప్రతిరోజు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి. అనారోగ్య పరిస్థితులు ఎదుర్కొంటున్న వారిని నీ గాయపడిన హస్తం ద్వారా స్వస్థపరచండి. ఆర్థికంగా ఇరుకున పడిన వారిని దయచేసి విడిపించండి. ఆధ్యాత్మికంగా దిగజారిపోయిన స్థితిలో ఉన్న వారిని కూడా జీవాహారమై ఉన్న నీ వాక్యం ద్వారా బలపరిచి ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిని మీరు అనుగ్రహించండి. సమస్త ఘనత మహిమా ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen. May God bless you.